అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ మకర రాశి వాళ్ళ విషయాన్ని కనుక తీసుకున్నట్లయితే మకర రాశి వాళ్ళకి సంతానం మంచిగా రాణించే అవకాశాలు ఉన్నాయి. మంచి ప్రదేశాల్లో వాడికి నూతన అవకాశాలు, జీవిత భాగస్వామికి కూడా మంచి గుర్తింపు, గౌరవం లభ్యమవడం, కుటుంబ సభ్యులతో ముఖ్యంగా జీవిత భాగస్వామి సంతానంలో కూడా ముఖ్యంగా స్త్రీ సంతానం యొక్క అభివృద్ధి, వారితో కలిపి చక్కగా మీరు కొన్ని మంచి సమయాన్ని గడపడానికి ప్రయత్నం చేయడం అనేది, అలాగే జీవిత భాగస్వామితోనూ కలిపి ఆలోచనలు, మంచి పెట్టుబడుల కొరకు ఎక్కువ శాతం ఆలోచన చేస్తారు. కుటుంబ సభ్యులతో మంచిగా ఈ రోజుని సద్వినియోగపరుచుకుంటూ ముందుకు వెళ్ళడానికి, విందు వినోదాల్లో పాల్గొనడానికి, మంచి చర్చలు చేయడానికి, నూతన స్నేహ సంబంధాలు పెంపొందించుకోవడానికి అనుకూలమైన సమయంగా దీన్ని మనం భావించవచ్చు.
కుంభరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కుంభరాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కుటుంబంలో అంటే మీ యొక్క తల్లి కావచ్చు, లేకపోతే కుటుంబంలో ఉన్న స్త్రీలతో ఎవరితోనైనా సరే వాదోపవాదాలకి కొంతవరకు దూరంగా ఉండాలి. అలాగే కుటుంబ ఆదాయం పెరుగుతుంది. ముఖ్యంగా కుటుంబంలో విద్యా సంబంధమైన విషయాలు, విద్యార్థులకు సంబంధించి, మీ యొక్క సంతానానికి సంబంధించి, విద్యకు సంబంధించి మీరు కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి కానీ, లేకపోతే వారి యొక్క అభివృద్ధి కొరకు మీరు కొత్త విధానంలో అంటే వారి యొక్క మంచి స్కూళ్ళనో లేకపోతే మంచి హాస్టల్ వసతనో అలాంటి వాటి కోసం ఎక్కువ దృష్టిని కేటాయించడానికి కూడా అవకాశాలు లాంటివి. అలాగే దాంతోపాటుగా ఏదన్నా బంధువర్గంతో కలిపి కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి చేసే ప్రయత్నాలు లాంటివి మొదలైన దానికి మానసిక ఒత్తిడి అనేది కొంత తక్కువగానే ఉంటుంది. ఆశించిన పనులు ఆశించినట్టు చేయడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు. నూతన విషయాలు నేర్చుకుంటారు. నూతన ఆహార స్వీకరణ అది కూడా చాలా వరకు మీకు అనుకూలంగానే ఉంటుంది.
మీనరాశి. అమ్మ, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మీనరాశి వాళ్ళకి వ్యక్తుల యొక్క సహకారం అనుకూలంగా ఉంటుంది. ఆశించిన ఫలితాల్లో విజయాన్ని సాధిస్తారు. నూతన పెట్టుబడుల కొరకు ఆలోచిస్తారు. స్థిరమైన నిర్ణయాలు, ఎఫర్ట్స్ మీకు ఫలించడానికి అవకాశం ఉంది. కమ్యూనికేషన్ బాగుంటుంది. కొత్త ప్రదేశాలకు వెళ్ళడానికి, దగ్గర ప్రయాణాలకు అవకాశం కోసం ఎక్కువ ప్రయత్నాలు చేస్తారు. సంతానం అభివృద్ధి పరంగా ముందుకు వెళ్ళడానికి అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి.